ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం విరివిగా అందుబాటులో ఉంది. చిన్న చిన్న వస్తువుల నుంచి పెద్ద వాటి వరకు ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ డివైస్ పైనే ఆధారపడి ఉంటున్నాం. అనునిత్యం మన జీవన విధానంలో టెక్నాలజీ ఒక భాగంగా ఉంటుంది. ఆ టెక్నాలజీ ద్వారా పోయిన వస్తువులు ఎక్కడ ఉన్నాయనే సమాచారాన్ని తెలుసుకోవచ్చు. జియో ట్యాగ్, యాపిల్ ట్యాగ్స్ అని అనేక పరికరాలు మనకు అందుబాటులో ఉన్నాయి. అయితే ప్రయాణం చేసే సమయంలో బ్యాగ్, లగేజ్, ల్యాప్టాప్ను పోగొట్టుకోకుండా ఉండాలంటే ఈ పరికరం మన వద్ద ఉంటే చాలు. దొంగ బ్యాగుపై చెయ్యి పెట్టగానే ఇట్టే పట్టించేస్తుంది. Tirupati రైల్వే స్టేషన్లో చీఫ్ ట్రావెలింగ్ టికెట్ ఇన్స్పెక్టర్ గా రామకృష్ణ విధులు నిర్వహిస్తున్నారు. తను ప్రయాణించే రైళ్లలో ఎందరో ప్రయాణికులు తమ బ్యాగులను పోగొట్టుకోవడం చూశారు. పోగొట్టుకున్న బ్యాగుల్లో విలువైన వస్తువులు, డాక్యుమెంట్స్ ఇలా అనేక వస్తువులను పోగొట్టుకుని రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేయడం చూసేవారు. నూతన ఆవిష్కరణలు అందిపుచ్చుకునే తను ఉన్న రామకృష్ణ డ్రైవర్లు వినియోగించే యాంటీ డ్రౌజీ సిస్టంపై కన్నుపడింది. ఆ పరికరం ఎలా పనిచేస్తుందో అనేక పరిశోధనలు చేసి నూతన పరికరాన్ని ఆవిష్కృతం చేశారు. రాత్రి సమయాల్లో ప్రయాణికులు నిద్రిస్తున్న వేళ తమ బ్యాగులను పోగొట్టుకోకుండా ఎలక్ట్రానిక్ డివైజ్ను కనుగొన్నారు. లగేజీలో మహిళల హ్యాండ్ బ్యాగుల్లో ఈ ఎలక్ట్రానిక్ పరికరాన్ని ఉంచితే చాలు, గుర్తు తెలియని వ్యక్తులు బ్యాగులను పక్కకు జరిపినా, కిందకు లేదా పైకి తీసిన వెంటనే అలారం మోగుతుందని, అలారం మనల్ని నిద్రలేపి అప్రమత్తం చేస్తుంది. దీని ఖర్చు కేవలం నూట ముప్పై రూపాయలు మాత్రమే. కానీ మన విలువైన వస్తువులను పోగొట్టుకోకుండా సహాయపడుతుందని రామకృష్ణ తెలిపారు. దీని పేటెంట్ కోసం అప్లై చేశామని, పేటెంట్ వచ్చిన వెంటనే ప్రయాణికులకు అందుబాటులో తీసుకొస్తామని అన్నారు.
నా పేరు జి శివరామకృష్ణ అండి. నేను ఇక్కడ Tirupati స్టేషన్లో టీటీగా పనిచేస్తున్నాను. నేను ఇది యాంటీ థెఫ్ట్ అలారంని ఒక చిన్న డివైస్ తయారు చేశాను. ఇది ప్యాసింజర్స్ బ్యాగ్స్ థెఫ్ట్ కాకుండా అవాయిడ్ చేస్తుంది అన్నమాట. దీనికి ఆన్ అండ్ ఆఫ్ స్విచ్ ఉంటుంది. ఇది ఆన్ చేసి లగేజ్లో ఇలా పెట్టేయాలి. ఈ ఫోర్ డైరెక్షన్స్లో ఇది అలారం ఇస్తుంది అనమాట. సో ట్రై చేసే వాళ్ళు భయపడి పారిపోతారు. మనకు అలర్ట్ వచ్చి మన లగేజ్ అంతా సేఫ్గా ఉంటుంది. నేను నాకు హాబీ కొత్త కొత్త గ్యాడ్జెట్స్ అన్నీ చూస్తూ ఉంటాను. యాంటీ డ్రౌజీ సిస్టమ్ అని డ్రైవర్స్ నిద్రపోకుండా ఉండే అలారం ఒకటి చూశాను. అది డైరెక్షన్ చేంజ్ అయితే అలారం వస్తుంది అన్నమాట. సో దాన్ని దీనికి కూడా యూజ్ చేయొచ్చు కదా అని ఆన్లైన్లో చూస్తూ అవి తెప్పించుకుంటూ తయారు చేస్తాను.
అంటే సుమారుగా దీనిపైన ఎన్ని రోజులు శ్రమించారు సార్?
దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా.
దీని పేటెంట్కి ఏమైనా అప్లై చేశారు?
అప్లై చేశాను, బట్ ఇది లేట్ అవుతుందండి వచ్చే. అదే యూజ్ అవుతుందని తయారు చేసాం జరిగింది. ఇంకా మార్కెట్లోకి ఎవరితే ఎవరికి ఇవ్వలేదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటే నేను వాళ్ళకు ఈ టెక్నాలజీ అందజేస్తాను.
మళ్ళీ మీరు ట్రై చేసినప్పుడు ఎలా వర్క్ అవుతుంది సార్ డివైస్?
చాలామంది మా ఫ్రెండ్స్కి ఇచ్చి చూశాను, బాగా పనిచేస్తుందని చెప్పారు. మా టీటీస్ కూడా కొంతమంది వాడుతున్నారు, బాగానే యూజ్ అవుతుంది.